ప్రభునామంన మీ అందరికీ శుభములు తెలియజేసుకుంటున్నానండి. మనము చిన్నప్పుడు ప్రతిదానికి మన తల్లిదండ్రుల మీద ఆధారపడతామండి. మనం పెద్దవారం అయిపోయినప్పుడు మనకి పిల్లలు పుట్టినప్పుడు మన పిల్లలు మన మీద ప్రతిదానికి ఆధారపడుతూ ఉంటారండి. అలాగే మనకి ఏదైనా అవసరత వచ్చినప్పుడు అర్జెంటుగా ఒక 1,00,000 రూపాయలు కావాల్సి వచ్చినాయి అనుకోండి, ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి అడుగుతామండి, లేకపోతే ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతామండి, డబ్బులు కావాలి మాకు ఇవ్వండి అని. ఒకసారి అడిగితే సర్లే అర్జెంట్ ఏమో ఇస్తారు. రెండోసారి మూడోసారి మనకు అవసరత కలిగిందనుకోండి, ఫ్రెండ్స్ అందరి దగ్గరికి వెళ్ళిపోయాం. వాళ్ళు ఏమంటారు, ఇదివరకు మేము ఇచ్చాం కదా, మళ్ళీ అస్తమానం అయినా డబ్బులు కావాలంటే నా దగ్గరికి ఎందుకు వస్తావు అస్తమానం, నా మీద ఆధారపడడం ఏంటి నువ్వు అంటారండి. లేదంటే మనకి ఏదైనా అవసరత వచ్చినప్పుడు పదే పదే ఎవరి దగ్గరికైనా వెళ్తే విసుక్కుంటారు, లేదంటే వాళ్ళ దగ్గర లేవని చెప్తారు. మనకి ఒక్కొక్కసారి ఎవరి దగ్గరికి వెళ్ళినా మన అవసరతని తీరదండి. అటువంటి సమయంలో ఎవరిని గుర్తు చేసుకోవాలో తెలుసా? యేసయ్యని గుర్తు చేసుకోవాలి. మనం అవసరత వచ్చినప్పుడు, మనకి ఏ అవసరత ఉన్నా సరే మనము ఎవరి దగ్గరికైనా పరిగెట్టే ముందు, ఎవరి దగ్గరికైనా వెళ్ళే ముందు, ఎవరి దగ్గరైనా ఇస్తారేమో అని ఆశపడతామండి. అవన్నీ అవసరం లేదు. మనకి మన పరమ తండ్రి ఉన్నారు. మనకి ఏ అవసరత అయినా సరే ఆయన దగ్గరికి ఒక్కసారి వెళ్తే చాలు, ఆయన దగ్గరికి ఒకసారి ఆ నివేదన తీసుకెళ్తే చాలండి, మన కష్టాలన్నీ తీరిపోతాయి, మన అవసరతలన్నీ తీరుతాయి. యేసయ్య ఏం కోరుకుంటున్నారంటే, మన ప్రభువు మన తండ్రి మన దగ్గర నుండి ఏం ఆశిస్తున్నారంటే ఆయన మీద మనం ఆధారపడాలని. ప్రతి చిన్న అవసరత నుండి పెద్ద అవసరత వరకు ఏదైనా సరే ఆయన మీద ఆధారపడాలని కోరుకుంటారు. చాలామంది మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు, ఏమంటారో తెలుసండి, ఒరే ఆ అమ్మాయి ఉందిరా, ఒరే ఆయన ఉన్నారా, ఒరే ఈ ఆవిడ ఉందిరా, ప్రతి అవసరతకి నా దగ్గరికి వచ్చేస్తుందిరా, నేను ఎక్కడి నుండి తెచ్చిస్తాను, ప్రతి అవసరతకి నా మీద ఆధారపడ్డం ఏంట్రా అనుకుంటారండి. కానీ మన పరమ తండ్రి అలా అనుకోరండి. ఏమనుకుంటారో తెలుసా, ఇంకా నా మీద ఆధారపడాలి, నేనున్నాను కదా వాళ్ళకి ఒక దుర్గంగా నేనున్నాను, నేను అన్ని సమస్యలు తీరుస్తాను, నేను అన్ని కష్టాలు తీరుస్తాను, వాళ్ళకి ఏం కావాలంటే అన్నీ సమృద్ధిగా ఇస్తాను అని దేవుడు అనుకుంటాడండి. అందుకే ఆయన మీద ఆధారపడితే ఆయనకి చాలా ఇష్టం అవుతుందండి. ఆయన మీద ఆధారపడడం అంటే ఆయన అడగడమే, కంప్లీట్గా ఆయన ఇస్తారని నమ్మాలండి. మన దగ్గర ఏటీఎం కార్డు ఉందనుకోండి, ఏటీఎం కార్డుని మనము ఏటీఎం సెంటర్కి వెళ్ళి మనము ఏటీఎం మిషన్లోకి కార్డు పెడతామండి. కార్డు పెట్టే ముందు మనం ఏం ఆలోచిస్తాము, ఖచ్చితంగా ఆశపడతాం, ఏమని నమ్ముతాం, ఈ కార్డు పెడితే మన అకౌంట్లో డబ్బులు ఉన్నాయి, ఖచ్చితంగా అవి మనకు వస్తాయని నమ్ముతామండి. అందుకే ఆ కార్డు ఏటీఎం మిషన్లో పెట్టగలుగుతాం. మనం పెడుతున్నామంటేనే అది విశ్వాసం, విశ్వాసంతోనే పెడతాం. సేమ్ అదేవిధంగా మన నివేదనలు మన అన్నీ కూడా దేవుని దగ్గరికి తీసుకెళ్ళాలండి. ఆయన మీద ఆధారపడడం ఏంటంటే ఏటీఎం మిషన్లో డబ్బులు ఉన్నాయని నమ్ముతాము, మన అకౌంట్లో డబ్బులు ఉన్నాయని నమ్మినప్పుడే ఏటీఎం కార్డు పెడతాము. అలాగే సేమ్ మనము దేవుని దగ్గర మా అవసరతలన్నీ చెప్పుకుంటే ఆయన మీద నేను ఆధారపడితే ఆయన నా కష్టాలన్నీ తీరుస్తాడు, ఆయన దగ్గర నాకు సంతోషం ఉంది, ఆయన దగ్గర నా ప్రతి అవసరతకి సమాధానం ఉంది, ఆయన ప్రతిదీ నాకు సంపాదించి పెడతాడనే నిరీక్షణ, ఆశ, నమ్మకము, విశ్వాసము మనం ఉంచుకోవాలండి. ఆయన మన దగ్గర నుండి అది ఆశిస్తున్నారు. మనం ఎప్పుడూ కూడా ఆయన దగ్గరికి మనం పూర్తిగా సంపూర్ణంగా ఆయన మీద విశ్వసించాలని ఆయన ఆశపడుతున్నాడండి. ఆ విశ్వాసం ఎలా ఉంటుందంటే సేమ్ ATM card story లాగే ఉంటుంది. మనము కార్డు పెట్టిన విశ్వాసం ఆయన మీద పెట్టలేకపోతామండి చాలా సమయాల్లో. దేవుడు ఈ రోజున మనకి ఏం గుర్తు చేస్తున్నానంటే విశ్వాసంతో ఆయన మీద ఆధారపడు, ప్రతి చిన్న విషయానికి ఆయన మీద ఆధారపడని ఉందండి. మనము కీర్తనల గ్రంథము 121వ అధ్యాయము 1వ వచనం 2వ వచనం చూద్దామండి. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. ఎవరండి ఇక్కడ? కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వల్లనే నాకు సహాయం కలుగును. యెహోవా వల్లనే మనకు అన్ని సహాయం కలుగుతుందండి. ఏ సహాయమైనా సరే యేసయ్య దగ్గర నుండే మనం పొందుకోగలమండి. మనుషులు ఒక్కొక్కసారి హెల్ప్ చేస్తారు, ఒక్కొక్కసారి హెల్ప్ చేయరు. కానీ వాళ్ళకి హెల్ప్ చేసే బుద్ధి ఎక్కడి నుండి వస్తుంది? వాళ్ళు హెల్ప్ చేస్తున్నారంటే మనుషులు చేయరండి. అది దేవుని కార్యం అక్కడ జరుగుతుంది కాబట్టి మనుషుల దగ్గర నుండి హెల్ప్ వస్తుంది. దేవుని కార్యం ఒక చోట జరుగుతుంది కాబట్టి మనకి ఏదైనా కావాలంటే అది వస్తుందండి. అది ఆయన మీద మనం ఆధారపడినప్పుడు అవన్నీ చూడగలుగుతాం. మన సమృద్ధి, మన జీవితంలో సమృద్ధి ఎప్పుడు కలుగుతుందంటే ఆయన మీద ఆధారపడినప్పుడు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. మీకు అందరికీ శుభములు కలుగజేస్తుంది.